లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెంచుతా, సంజీవని తీసుకొస్తా అని చంద్రబాబు ఏదైతే చెప్తూ ఉన్నారో దానికంటే ముందు ఒక హంబుల్ రిక్వెస్ట్ ప్రజల తరపున నేను చేయాలనుకుంటున్నా. ఏంటంటే సార్, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెంచడం అనేది ఒక అమోఘమైన నిర్ణయం, అద్భుతం సార్, మీకు తిరుగులేదు. కానీ దానికంటే ముందు మీరు ఆరోగ్యశ్రీ విషయంలో బడ్జెట్ కేటాయింపులు పేపర్ల మీద కాకుండా ఫిజికల్గా చెయ్యాలి అని, నిజంగా కేటాయింపులు జరిగి పేదలకి ఆరోగ్య సహాయం అందాలి అని ఏపీ తరఫున నేను కోరుకుంటున్నా. ఆ తర్వాత రాజకీయ ప్రత్యర్థులు సాధించి తెచ్చారనో మరో కారణంతోనో మెడికల్ కాలేజీలు జిల్లాలకు రావాల్సిన పెద్ద ప్రభుత్వ ఆసుపత్రుల్ని హోల్డ్ చేయడమో రద్దు చేయడమో మాకు అక్కర్లేదు అని ఇండియన్ మెడికల్ కౌన్సిల్కి చెప్పడమో బదులు కొంచెం అలాంటి వాటిని టేకప్ చేస్తే పేదలకి మెరుగైన వైద్య ఆరోగ్య సదుపాయాలు అందుతాయి. వాటితో పాటు ఇక మన శక్తి సామర్థ్యాల్ని కాస్త ప్రభావవంతంగా వాడి కొన్ని లాంగ్ టర్మ్ డెవలప్మెంట్ గోల్స్ మీద కూడా దృష్టి పెట్టేందుకు స్కోప్ ఉందేమో కొంచెం చూడండి సార్. అవి ఏంటి అంటే, ఒకటి, పోలవరాన్ని within the stipulated time ఈ టెన్యూర్లో అయినా మనం పూర్తి చేస్తే గనక మన ఎకానమీ లైఫ్ ఎక్స్పెక్టెన్సీని మనం పెంచినట్టు సార్, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని మనం రిజనరేట్ చేసినట్టు సార్. అలాగే ప్రైవేటైజ్ అయిపోతూ ఉన్న విశాఖ ఉక్కుని గనక మన శక్తి సామర్థ్యాలతో ఆపి ప్రభుత్వ రంగంలోనే ఉంచగలిగితే గనక అది ఏపీ ప్రైడ్కి, ఏపీ ఎకానమీకి, ఏపీ సెంటిమెంట్కి మీరు చేసిన అతి పెద్ద మేలవుతుంది sir. Much before getting that Sanjeevani from your friend Bill Gates, కొంచెం ఇలాంటి విషయాల మీద కూడా దృష్టి పెట్టండి sir. This is my humble request sir. ఆ తర్వాత last but not the least, life expectancy ఆయుర్దాయం విషయంలో ఇండియా ఇప్పుడు ప్రపంచ స్థాయి స్టాండర్డ్సే మెయింటైన్ చేస్తూ ఉంది. ఇండియాలో life expectancy seventy two years పైగా ఉంది. అంటే సగటు ఆయుర్దాయం డెబ్బై రెండేళ్లకు పైగా ఉంటే ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి standard around seventy three years ఉంది. అందుకోసమని మనం ఆయుర్దాయాన్ని పెంచడం మీద తపన పడే కంటే కూడా ఆర్థికంగా రాష్ట్ర ప్రయోజనాల విషయంలో మెరుగ్గా దృష్టి సారిస్తే, వైద్య ఆరోగ్య రంగాల్ని రిజనరేట్ చేయగలిగితే అది మనం చేసే అతి పెద్ద మేలవుతుంది ఏపీకి. అవునా కాదా?